Hi viewers, welcome to Telugu Wallet. Telugu cine పరిశ్రమలో ఎంతో మంది చైల్డ్ ఆర్టిస్టులు తమ నటనతో ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అయితే ఒకప్పుడు సినిమాల్లో బాలనటులుగా కనిపించి మెప్పించారు కూడా. ఆ తర్వాత చదువుల కోసం సినిమాలకు దూరమై ఇప్పుడిప్పుడే మళ్ళీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇస్తున్నారు. అప్పట్లో చైల్డ్ ఆర్టిస్టులుగా కనిపించిన చిన్నారులు ఇప్పుడు హీరో హీరోయిన్లుగా సత్తా చాటుతున్నారు కూడా. ప్రస్తుతం తెలుగు సినీ పరిశ్రమలో వరుస విజయాలు అందుకుంటూ హీరో హీరోయిన్లుగా క్రేజ్ అందుకుంటున్న వాళ్ళు ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్టులే. ఇప్పటికే తేజ సజ్జా కావచ్చు, కావ్య కళ్యాణ్ రామ్ కావచ్చు, తమకంటూ ఓ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. ఆల్రెడీ చైల్డ్ ఆర్టిస్టులుగా కూడా నటించారు వీళ్ళు. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఈ చైల్డ్ ఆర్టిస్ట్ చిన్నప్పుడే అద్భుతమైన ఓ నటన కనబరిచారు. ఎన్నో హిట్ చిత్రాల్లో కనిపించి అందరినీ మెప్పించాడు కూడా. అతడే ఆనంద్ హర్షవర్ధన్. మెగాస్టార్ చిరంజీవి, సౌందర్య, వెంకటేష్ వంటి స్టార్ హీరోల సినిమాల్లో నటించాడు ఆనంద్ హర్షవర్ధన్. ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో busy child artist Jagapathi Babu, Soundarya, Maheshwari కలిసి నటించిన ప్రియరాగాలు సినిమాలో ఇక సౌందర్య కొడుకుగా కనిపించాడు. అయితే ఈ మూవీలో ఆనంద్ నటన అద్భుతం. ఆ తర్వాత మీనా, వెంకటేష్ కలిసి నటించిన Suryavamsam మూవీలోనూ కనిపించాడు. తాతయ్య అంటాడు కదా ఆయన. అయితే ఆనంద్ ప్రముఖ కంపోజర్, ప్లేబ్యాక్ సింగర్ కూడా, పిబి శ్రీనివాస్ మనవడు. ఇక బాలరామాయణం సినిమాలో వాల్మీకి, బాల హనుమాన్ పాత్రలు పోషించాడు. అయితే ఆ తర్వాత ఎన్నో చిత్రాల్లో నటించాడు. ఇక ఇప్పుడు హీరోగా మారిపోయాడు. ఇక జహాపన సినిమాతో హీరోగా వెండితెరపై అరంగేట్రం చేశాడు. తెలుగులో శ్రీ మంజునాథ, ప్రియరాగాలు, ప్రేమించుకుందాం రా, పెళ్లి పందిరి, Suryavamsam, మనసంతా నువ్వే, మావిడాకులు ఇలా చాలా చిత్రాల్లో నటించేశాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో వరుస పోస్టులు షేర్ చేస్తూ యాక్టివ్గా ఉంటున్నాడు ఈ అబ్బాయి. మీరు కూడా చూసేయండి.